ఖాళీని పూరించడానికి నామినేట్ చేయబడిన భగవంతుని సాక్షిగా సత్యనిష్టతో రాజ్యాంగం పట్ల విశ్వాసం కలిగి చట్టంలో పొందుపరిచినట్టుగా భారత సమగ్రత సార్వభౌమాత్వాన్ని కాపాడగలని ప్రమాణం చేస్తున్నాను. రఘురామిరెడ్డి శెట్టిపల్లె శాసనసభ్యుడిగా ఎన్నిక ఎన్నికకు ప్రమాణ స్వీకారం సత్యనిష్ట చేశాను. ఈ ప్రకారం భారత ప్రభుత్వ రాజ్యాంగం ప్రకారం నా ముందర నా కార్యాలయంలో టైము ఇరవై లెవెన్ ట్వంటీ త్రీ గంటలకు పద్దెనిమిది ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీన చేశాం. చేయడం జరిగింది. మరి మనం ప్రజలందరినీ కూడా రేపు పదమూడో తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటు వేయాలా అని చెప్పేసి మేమే అడుగుతున్నాం. మేము చేసినటువంటి అభివృద్ధి కానివ్వండి, సంక్షేమం కానివ్వండి, చేసి ఉంటే మమ్మల్ని ఆదరించండి. మరి ఒకటే చెప్తున్నాం, ఈ ఐదు సంవత్సరాల్లో క్రితం పాలన కంటే కూడా ఈ ప్రభుత్వంలో ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజలందరికీ మేలు జరిగింది. ప్రతి ఒక్క కుటుంబానికి మేలు జరిగింది. ప్రతి ప్రాంతము అభివృద్ధి చెందింది. మనం పూర్వ ప్రభుత్వాల మాదిరి కేవలం కొంతమందికి మాత్రమే కాకుండా కులాలకు మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశామని గర్వంగా చెప్పుకుంటున్నాం. ఈరోజు ప్రజల ముందు గర్వంగా తిరుగుతున్నాం, గడప గడపకు తిరుగుతున్నాం, మేము చేసిన మంచిని చెప్తున్నాం, మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్తున్నాం. మరి ఎవరైనా ఏ ముఖ్యమంత్రి అయినా ఎక్కడైనా చెప్పాడా అని అడుగుతున్నా. మా ప్రభుత్వంలో మీకు మేలు జరిగిందంటే మమ్మల్ని ఆదరించండి.
మరి అదే రకంగా ప్రతి ఒక్క కుటుంబానికి లబ్ధి చేకూరే విధంగా పరిపాలన జరిగింది. ఇది ఒకటే కాదు అసలు, మరి డెవలప్మెంట్ కూడా చూసుకోండి, అభివృద్ధి కార్యక్రమాలు చూడండి. మరి కేవలం పచ్చపత్రికలు ఏదో పేరు చేస్తున్నారు, ఎక్కడో పాడుపడి ఒకటి పెట్టుకొని చేస్తున్నారు. బాగా చేసి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టే రోడ్డు చూపించడం లేదు. అభివృద్ధి అంటే ఈరోజు చూస్తున్నాం, ప్రతి ఒక్క పాఠశాల ఉంది. ఈరోజు ఆ రోజు ఏ రకంగా ఉండే పాడుపడిన పాఠశాలలు ఉన్నాయి, ఈరోజు నాడు నేడు ఎట్లుంది.
భూపాల్
మరి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి, ఆ రోజు ఏ రకంగా ఉండే ఈరోజు ఎక్కడ. మరి వ్యవసాయ రంగం ఉంది, ఎటువంటి అభివృద్ధి జరుగుతుంది అసలు. రైతులకు ఇప్పుడు ఎక్కడ కూడా కావాల్సినటువంటి సరుకులు ఇస్తూ ఎరువులు కానీ ఏవైనా కానీ రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు అందుబాటులో ఈరోజు వ్యవసాయ అధికారులతో ఉంటున్నారు.
N T U down.
ప్రతి సచివాలయ పరిధిలో కూడా ఒక అగ్రికల్చర్ ఉంటున్నారు. మరి ముఖ్యంగా మన మైదుకూరు ప్రాంతం ఎక్కువ వ్యవసాయం మీద ఆధారపడి ఉంటున్నారు. ప్రతి ఒక్క సచివాలయంలో దాదాపు డెబ్బై రెండు సచివాలయం ఉన్నాయి, డెబ్బై రెండు అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ఉన్నారు ఇక్కడ. వారి ద్వారా వాళ్ళకి కావాల్సినటువంటి అన్నీ కూడా చేస్తున్నారు. అన్నిటికి మించి చరిత్రలో ఎప్పుడు కని వినని రీతిలో దాదాపు నూట ఇరవై నాలుగు కోట్ల రూపాయలు my Mydukur కాన్స్టిట్యున్సీకే ఇన్సూరెన్స్ కవర్ అయింది. ఒక ఇన్సూరెన్స్ కవర్ అయింది, చరిత్రలో ఎప్పుడూ లేదు. అదే కాదు, పంట నష్టం ఇన్పుట్ సబ్సిడీ కూడా చూస్తున్నాం. ఈ సంవత్సరం ఏదైనా పంట నష్టం పెడితే తర్వాత రెండు సంవత్సరాలు ఎప్పుడో ఇన్పుట్ సబ్సిడీ వచ్చేది. కానీ ఖరీఫ్లో దెబ్బతింటే రబీకే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈరోజు మనం చూస్తున్నాం ఎంత అన్యాయంగా ఉందో చూడండి. ఈరోజు బోండా ఉమని ఒప్పుకున్నాడు ఆయన విజయవాడలో, ఆయన స్వయంగా ఒప్పుకుంటున్నాడు. ఆ అన్నా క్యాంటీన్ తీసేసారని రాళ్ళతో కొట్టారు. ఎంత దుర్మార్గం అండి, ఎంత దుర్మార్గం చెప్పండి. అంటే ఈయన కొట్టించినట్టుంది చూస్తే. మరి అన్నిటికి మించి కిషన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చారు నిన్న, బీజేపీ మంత్రి. ఏమని ఇచ్చాడు? ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే నాలుగు పర్సెంట్ ముస్లిం రిజర్వేషన్ తీసేస్తాము అని చెప్పాడా లేదా? ఇంత దుర్మార్గమైనటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రజలు మద్దతు ఇస్తే ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ న్యాయం జరుగుతుంది అని చెప్పి నేను అడుగుతున్నా. ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్లో నూటికి నూరు శాతం జగన్మోహన్ రెడ్డి గారు ఏప్రిల్ పదో తారీఖున ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. నూటికి నూరు శాతం ఇప్పుడున్నటువంటి సంక్షేమ పథకాలే కాకుండా ఇంకా కొన్ని మంచిగా లబ్ధి చేకూరే పథకాలు కానివ్వండి, మరి అదే రకంగా అభివృద్ధి కార్యక్రమాలు చూస్తున్నాం. అభివృద్ధి అంటే మనం చూస్తున్నాం, ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అభివృద్ధి అంటే నీరు చెట్టు కింద కాలువలు దుప్పి చేస్తున్నాం తప్పక. అదే ఎన్ఆర్ఈఎస్ ఫండ్స్ వచ్చేసి ఈరోజు ప్రతి ఒక్క సచివాలయం కట్టించాం, ప్రతి ఒక్క రైతు భరోసా కట్టించాం, ప్రతి ఒక్క హెల్త్ క్లినిక్లు కట్టించాం. ఈరోజు డెవలప్మెంట్ అనేది కనప ఏ గ్రామానికి వెళ్ళా కనపస్తూ ఉంది, రోడ్ల విషయంలో కానివ్వండి. మరి అదే రకంగా మనం చూస్తున్నాం.
ఐదు సంవత్సరాలు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక్క ఇంటి స్థలం ఒక సెంటు ఇచ్చాడా చంద్రబాబు నాయుడు? ఒక్క సెంటు స్థలం ఇచ్చాడా? ఈరోజు దాదాపు ముప్పై మూడు లక్షల కుటుంబాలకు ఇంటి స్థలమే కాకుండా దాదాపు ఇరవై రెండు లక్షల గృహాలు కూడా కట్టించే ఘనత. మేము మంచి చేశాం కాబట్టి మేము అడుగుతున్నాం ధైర్యంగా ప్రజల దగ్గరికి వెళ్ళి. మేము మంచి చేసింటే మమ్మల్ని ఆదరించలేని అడుగుతున్నాం. మరి అదే రకంగా వీళ్ళకి దమ్ముంటే ఇలా తెలుగుదేశం పార్టీ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మేము బాగు చేశాం, మేలు చేశాం, మీ అందరికీ చేశామని అడగండి. కొన్ని చెప్పిన మాట ప్రకారం పద్నాలుగులో ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం మేము అన్నీ అమలు చేశామని చెప్పనండి. మరి ప్రజలు అయితే ధైర్యం లేక.